ఫోన్లో ఏం గడ్డ ఉందో తెలియదు కానీ ఇరవై నాలుగు గంటలుగా ఫోన్ చూసుకుంటే నవ్వుతాడు. నవ్వు నవ్వు, నీ బతుకు కూడా నవ్వుల పాలవుతుంది. ఓ పనిలేదు పాడలేదు.
నీకావా ఆల్రెడీ పని చేస్తున్నావుగా, మళ్ళీ పని అంటావు.
జర్రుంటే చచ్చిపోతుంట్రా.
పనిలేదు రా కాదురా, లేకిన వాడకవు నీకు. నీ లెక్కల పని చేయక వాడుకో తింటానా?
నీ అవ్వ నీ బాధ ఏంది? పొద్దుల పొద్దుల ఊళ్ళో ఏం పనులు ఉన్నాయని ఏం పని చేయాలి?
ఓ నువ్వు ఇక పెద్ద కలెక్టర్ మరి, ఏ పనులు దొరుకుతాయి ఊళ్ళే? వేరే పని చూసుకో, ఉత్తమ ఉంటే వస్తుంది.
ఏంది చల్ నీ అవ్వ, ఈ కూలి పని కూడా కానీ డిగ్రీలు వేసింది. గవర్నమెంట్ జాబులు తప్ప మనకి ఇస్తున్న పనులు ఏం
ఓ నీ ముఖానికి కరెంటు బిల్లు చక్కగా రాదు కానీ ఇంకా నీ గవర్నమెంట్ జాబ్ ఇస్తారా? ఎప్పుడైనా అద్దంలో నీ ముఖం చూసుకున్నావా?
ఏమై చూసుకున్నా, మంచిగా ఉంది. అయినా ఇటువంటి చిన్న చిన్న పనులు ఏమో
వచ్చేదాకా ఏం పని చేయవైతే కడుపులోకి ఎట్లా కావాలి?
ఉన్నావు కానీ ఇంకేం
నేనుంటే పైసలు ఏమైనా చెట్లకు వస్తానా అడగంగా నాచడానికి? అయినా ఉత్తమ ఉండక నాకు సాయంత్రం పూట పోరగాళ్ళకు బడి చెప్తే అవుతుంది. నా తెలివన లేదు. ఇంకా సర్కారు నౌకరి కావాలంటే ఇంకా సర్కారు నౌకరి.
చదువు చెప్పుడా ఏదో బాగున్నట్టుంది. పూర్వంలో చదువు చెప్పినా కూడా మనం ఇంత చదివినట్టు అవుతుంది. ఓకే అబ్బాయి, మనం ఆడలో పూర్వాలకి చెప్పే సాయంత్రం చదువు చెప్తాం రేపటి నుంచి.
నిజంగానా? సరే అప్పటికి పోయి చెప్తా.
నీ కొడుకు ప్రయోజకుడై ఇంకో పది మందిని ప్రయోజకులు అని చెప్తారే.
పనికి మాలిన చేయకు చాలు.
అయినా కొంచెం మంచిగా చెప్పు, వాళ్ళు ముందే సుండి పోరగాళ్ళు.
నీ వాళ్ళు తుండి పోరాలు అయితే బట్టలు విన్నాడు విని దండని కారేత్తా.
పిండటానికి వాళ్ళు బట్టలు కాదు, కీస్ పిట్టలు. వాళ్ళ మీద చేతి పడ్డదనుకో వాళ్ళ అమ్మాయి ఇంటి మీద కురికొస్తారు.
రేపు అయితే చిన్నప్పటి కాడికి రమ్మను, ఫీజు కూడా తెమ్మని చెప్పు, ఉక్కడికి అనుకుంటారు.
మరి ఇవాళ ఏమైంది?
ఎలా వాళ్ళకి చెప్పాలంటే ముందు నేను నేర్చుకోవద్దా? పోయి నేర్చుకుంటా. మా మామ రమ్మని చెప్పిందా లేదా? ఒక్కరు అత్తలేరు, మొత్తం చదువు చేపించుకునే భాగ్యం లేనట్టు ఉన్నది ఇక.
Yo te la traigo de Cupey, de Vega Baja y de Santurce, de toda parte de Puerto Rico. Esta bomba yo la dedico a toda mi gente de Puerto Rico, a la familia Fontanet, allá en Cupey Alto y los Mejía en Vega Baja.
కూడికలు చేయడం ఎలా?
¡Que gocen! ¡Sí! Bomba, bomba, para siempre. Bomba, bomba está presente. Aquí lo canta mi gente. Bomba, bomba, para siempre. Baila, baila y goza. Mi bomba puertorriqueña. Bomba, bomba. Bomba, bomba. Bomba, bomba. Bomba, bomba. Bomba, bomba.
May coming sir?
కామినా అంటే నేను కామినా ఇప్పుడు ఎందుకు ఇట్లా అంటాను? ఏమన్నావు?
May coming sir, లోపలికి రావచ్చా?
ఓ కమ్మ, కమిన్ కమిన్ సెట్టింగ్. అవును, ఏందమ్మా ఒక్కనే వచ్చినావు, ఎవరు అత్తలేరా?
వాళ్ళు రారట సార్.
ఏ ఎందుకు రారట?
పొద్దున్న దాకా ఆలు జావ దెబ్బతారు, ఇప్పుడు ఆన్ దగ్గరికి ఎవరు పోవాలని అన్నారు.
వాడా? సరే కానీ ఎవరుతారు నాకు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫస్ట్ టైం ట్యూషన్కి వచ్చిన. ఇక్కడ అయితే అయితే ఒక పెద్ద రూమ్ ఉంది. ఇక్కడ ఒక కూర్చున్నది, నాకు తెలియదు.
ఇక్కడ సార్ లెక్క దర్జా జరుగుతలేదా? స్టూపిడ్, కొంచెమైనా మైండ్ లేదా? చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి వల్లనే మన ఇండియా డెవలప్మెంట్ అయితే లేదు. ఇలా వీడియో నచ్చితే ఇట్లా లైక్ చేయండి, షేర్ చేయండి.
హలో హలో యూట్యూబర్, ఆపుతా నీ సోది ముచ్చట్లు. నేనే మా సార్ని.
అయ్యో సార్, సారీ సార్, సార్ లెక్క కనవాలే అందుకే సారీ సార్.
అంటే సార్ లెక్క ఆడకపోతే సైకిల్ పంచర్ వేసిన లెక్క ఆడ.
నాకు కొంచెం అట్లా అట్లా లేదు సార్, సార్ లెక్కనే కనబడ్డారు.
వీడికేం తక్కువ లేదు, పోయి కూర్చోపో.
సరే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుస్తా.
బాబు.
May come in sir?
May I come in, sir?
Come in.
Hello bro, రాచా?
Bro bro ఏందిరా బ్రో? సారాను
మనకు మనకు సార్ ఎందుకు బ్రో, మనం ఎట్లా దోస్తులం కదా, దోస్తులం కదా.
దోస్తరదిన్ అందమా దోస్తి గట్టుకుందమా.
అది బయట, ఇక్కడ సారాను. ఎక్కువ వేసినా అనుకో లాగా తొండ దొరకూడతా, ఇంకెక్కువ వేసినా అనుకో తొండ పడిగుతా, తొండ పడిగుతా.
ఏ అద్దు సార్, బయటకు వచ్చిన దుకాణంలో అప్పుడు చెప్తా.
చెప్పేదేంలే చింతగింజ. అవురా, ఏం పట్టుకరాకుండా ఒప్పుకుంటా వచ్చినావు? ఏంది బుక్ ఏది?
ఫస్ట్ రోజుగా సార్ ఇయ్యాలని చెప్తారు, మా అంటే పేర్లు అడుగుతారు, దానికి ఎందుకు సార్ బుక్కులు పెన్నులు?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇదేనా బడి ఫస్ట్ ఆరా ఏం చెప్పకుండా ఉండడానికి? అయినా పరిచయాలు ఎందుకురా? ఇదేమన్నా ముంబై ఢిల్లీ? పోయి కాపీ తెచ్చుకోమన్నాడు.
ఇక్కడ ఖర్చు ఎక్కువ అంటే మళ్ళీ వాళ్ళు మన వచ్చుడా?
వచ్చుడే అట్లే ఉంటుంది, పో తెచ్చుకోమన్నాడు. అందరు వచ్చినట్టేనా?
వచ్చినాం సార్.
వచ్చినాం సార్.
ఇలా ముచ్చట ఏంటంటే కూడికలు.
ఏంది సార్ కుడుకలా?
కుడుకల్లా బెల్లం వేసుకొని తింటే మస్తు ఉంటుంది కదా.
అవునరా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కుడుకలు, కుడుకల లడ్డూలు, కుడుకల చక్కెర, కుడుకల బియ్యం కాదు, కుడు కూడికలు. కూడు అంటే one plus one is equal two, two plus two is equal four. ఇది కూడికలు. అర్థమైందా?
Two plus two four.
Four plus four very good.
Eight. Thank you sir.
One plus one two plus two.
Two. Four.
నువ్వే వచ్చినావురా?
ఇలా చేపలు అమ్ముతామని వచ్చిన జోక్.
అరే నీ చేపల మార్కెట్లో కొడతానా?
మళ్ళీ లేకుంటే ఏంద్రా చేతుల బుక్ పట్టుకొని చదువుకుందామని అత్తేట వచ్చినామని అంటాను. సిప్పు రెండు కల బుక్కులు అమ్ముకునేట్టు, సిప్పు రెండు కల బుక్కులు అమ్ముకునేట్టు.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
నువ్వు వెనక చిన్న మొలిగా అనుకుంటున్నావారా చదువుకోని? నువ్వు చదువుకునే స్టేజ్ లేవు, ఎప్పుడో దాటిపోయినావు.
తెలుసు, గందుకే గీ డ్యాన్స్ చేసే స్టేజ్ మీద ఉన్నా.
స్టేజ్ అంటే ఈ స్టేజ్ కాదురా.
ఏదో ఒక స్టేజ్ కానీ పా తొందర చెప్పు, మళ్ళీ మావ వెళ్తుంది.
ఈ పూర్వంలోకి ఏదో వచ్చినా నేర్పుదాం అనుకుంటే ఈడో కొడుకు. అయినా రాగ్యా, అసలు నువ్వు ఏం నేర్చుకుందాం వచ్చినావురా?
అంటే మా పిల్లతోటి చాటింగ్ చేద్దామంటే మస్తు ఇబ్బంది, మందిలా పర్సనల్ కోరుదామంటే మానం పోతుంది. నువ్వు చాటింగ్ నేర్పాలి నాకు, నువ్వు చాటింగ్ నేర్పాలి నాకు.
ఏందిరా గిట్ల కూడా నేర్చుకుంటారా? అయినా అబ్బాయి చదువుకోమంటే చదువుకోరు కానీ పిల్ల కోసం చదువుతారు. ఏం మనుషులు.
నువ్వు ట్యూషన్ చెప్పడానికి ఏదో గవర్నమెంట్ టీచర్ లెక్క ఫీల్ అవుతారా? పాఠం చెప్పు ముందు.
అబ్బాయి ఎందుకు వచ్చిండేమో.
సార్
ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, అప్పుడే వచ్చేస్తాను.
ఉచ్చ కాదు సార్, ఒక డౌట్
నీకేం చెప్పలే కదా, ఏం డౌట్ రా?
సార్. ట్యూషన్ అంటే ఏంటి సార్? హోంవర్క్ ఉంటుందా? పేరు నోట్ రాసుడు ఉంటుందా? ఆటల పీరియడ్లు ఉంటాయా?
అరే నేను చెప్పేది అర్ధ గంట, మళ్ళీ ఇంకా ఆర్డర్ పీరియడ్ రా. ఇంకోట్ల ఎవరు బతకం కూడా ముక్కోడు కూర్చో. ఇంకోళ్ళకన్నా డౌట్లు ఉన్నాయా?
సార్ మరి ఏముంటాయి సార్?
ఏముండే ఏ మీరెందు అక్కడికి పోతారు?
మరి
ఏముండే అంటే చదువు తప్పించి ఏముండే అని. కూర్చోరు కూర్చోరు. అయినా మీరు రేపటి పౌరులు కాదురా, పురుగులు, చీడ పురుగులు, చీడ పురుగులు. ట్యూషన్ అంటే స్కూల్లో ఏమైనా అర్థం కాని సబ్జెక్ట్ ఉంటే చెప్తా, అంతేగాని ఆటలు ఉన్నాయా, పాటలు ఉన్నాయా, డిస్కో డ్యాన్సులు ఉన్నాయా, మధ్యాహ్నం అన్నం ఉన్నదా, మధ్యాహ్నం అన్నం ఉన్నదా, ఇవి కాదు ట్యూషన్ అంటే.
మరి నాకు చాటింగ్ నేర్పవా?
నేర్పుతారా? నేర్పుతా, ఆగు. నాగం బట్టి ఎక్కుతారా. ఫస్ట్ అయితే కూడికలు నేర్చుకోరు అందరు.
సార్ అప్పంచలు ఏ చెప్తారు వేడతి ఏం రావా?
ఎవరమ్మాయి చదువుల తల్లి? చిట్టి పాప అన్నీ ఒకటిసారి నేర్చుకుంటే నీ పుర్రె నిద్ర కొడితే చిట్టి పుర్రె రాజపరం నేర్చుకున్నావు కానీ సరేనా? కూర్చో. గమ్మత్తు రాసుకోరి. Twenty two plus forty four.
కానీ మాకు ఇవన్నీ ఎప్పుడో వచ్చు.
నీకంత అయిపోద్దా? అందరు రావద్దా? మీ అందరికి వచ్చా? నాకు కొంచెం రావాలి. సరే కానీ మీ క్లాస్ ఏమైనా డౌట్ ఉంటే చెప్పు, మిగతా క్లాసు రేపు చూసుకుందాం.
సార్ నాకు డౌట్ ఉంది.
చెప్పు.
సార్ మా అక్క చదువుకునేటప్పుడు సైంటిస్ట్ అక్క అస్టిట్ అన్నది, అసలు కీట అంటే ఏంటి సార్?
ఇలా డౌట్లు అడుగురా అంటే నాకు రాని డౌట్లు అడుగు. ఏం చేద్దాం? ఓకే, మనం కూడా ఇలా తెలియని ఆన్సర్ ఇస్తే అయిపోతుంది. ఇప్పుడు ఏం లేదమ్మా, ఇప్పుడు మనం తీట పనులు చేస్తే ఏమంటారు? తీట పోరా అని అంటారు. అట్లనే సైన్ అని తీట పని చేసిన అనుకో సైన్ తీటా, అదే కాస్ తీటా వాడు తీట పని చేసిన అనుకో కాస్ తీటా అంటారు. మొత్తం కలిపితే సైన్ తీటా కాస్ తీటా, అంతే సింపుల్.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఇంకొక డౌట్లు ఉన్నాయా? మనకి డౌట్లు అది కానీ అది నాకే లేచి ఏడెక్కని చెప్ప.
ఏడకని చెప్పాలా?
చెప్పు.
ఎరెక్కమేడు ఏడు రెంట్ల పద్నాలుగు, ఏడు ముళ్ళ ఇరవై ఒకటి, నువ్వు నేను ఒకటి,
మూడెక్క మూడు, మూడు రెండ్ల ఆరు, మూడు ముళ్ళ తొమ్మిది, నీకోసమే నేనుంది.
ఒకటి రెండు మూడు, నువ్వు నాకు తోడు,
ఐదు ఆరు ఏడు మా ఇంటి ఉంది బీడు.
ఎడెక్కమేడు ఏడు రెంట్ల పద్నాలుగు.
నీ
రే ఎక్కాలు చెప్పు అని తంతవేంద్ర?
ఎక్కాలు చెప్పరా అంటే పాటలు పాడతాయిందిరా. యూట్యూబర్ నువ్వులే మూడు ఎక్కలు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా సార్ త్రీ డబుల్ చెప్పు అన్నాడు. Three one three, three two six, three three nine, nine three four.
నువ్వు అది నీ వాళ్ళు నువ్వు ఆ బాగా పెట్టుకుని వెళ్ళిపో. అయ్యా ఈ క్లాస్ కాదు, మీరు కూడా వెళ్ళిపో. రాకే నువ్వు.
తెలుసుకో మా పల్లె కుర్రాళ్ళు.